చనువుల జాజర. మొళ్ళలు తురుములు ముడిచిన బరువున మొళ్ళపు సరసపు మురిపెమున, మొల్లలు తురుములు ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతి బలు జాజర, చల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతి బలు జాజర. జగడపు చనువుల జాజర, సగినెల మంచపు జాజర, జగడపు చనువుల జాజర. పారపు కుచముల పై పై కడు సింగారము నెరవెడి గంధవొడి, భారపు కుచముల పై పై కడు సింగారము నెరవెడి గంధవడి, చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజర, చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజర. జగడపు చనువుల జాజర, సగినెల మంచపు జాజర, జగడపు చనువుల జాజర. బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము, బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము, వెంకటపతిపై వెలదులు నించేరు, వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజర, వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజర. జగడపు చనువుల జాజర, సగినెల మంచపు జాజర, జగడపు చనువుల జాజర. కప్పు కూట సగినెల మంచపు జాజర, జగడపు చనువుల జాజర. పారపు కుచముల పై పై కడు సింగారము నెరవెడి గంధవొడి, భారపు కుచముల పై పై కడు సింగారము నెరవెడి గంధవడి, చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజర, చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజర. జగడపు చనువుల జాజర, సగినెల మంచపు జాజర, జగడపు చనువుల జాజర. బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము. బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకటపతిపై వెలదులు నించేరు, వెంకటపతిపై వెలదులు నించేరు.